టేబల్స్ టూ వన్ జాట్ టూ టూ టు ఝార్ ఫోర్ టూ త్రీ జా సిక్స్ టు ఫోర్ జార్ ఎయిట్ టు ఫైవ్ జా యెన్ టు సిక్స్ డాట్ వల్వెల్ టు సెవెన్ జార్ ఫోర్టీన్ టు ఎయిట్ జార్ సిక్స్టీన్ టు నైన్ జార్ ఎయిటీన్ టు టెన్ జార్ ట్వంటీ మగీగు ఎరె వందరూ ఎరె నాలుగు ఎరెమూర్ ఆరు ఎడ నెంట్ ఎరై ఐదు హెడ్ ఆరు హెడ్ ఎరడు ఏడు హాల్కూ ఎరెహారు ఎరె మూరు హెంట్ ఎరడు హత్ల ఇప్పుడు टू वन टू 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 जा फो टू ज़ा सिक्स टू टू फोर जा एट टू फिझ झा टेन टू सिक्स ट्वे टू सेवन झॉर्टी टू जा सिक्स टू जा एटीन टू टेन झव एवढं नऊ वर एवढा एवढं थ्री वन जा थ्री थ्री टू झा सिक्स थ्री त्रिझा नाइन थ्री फोर झा ट्व्ह थ्री फाइव झा फिफ्टीन थ्री सिक्स ज़ार एटीन थ्री सेवन झार ट्वेंटी वन थ्री एट ज़ार ट्वेंटी फोर थ्री नाइन नय ट्वेंटी सेवन थ्री टेन झा टे మూర వందలే మూడు మరెరడు ఆరు మురులోొంతురు నాక హన్నెడు మూరు ఐదు హైదు ఆరు హెనెంట్ ఏళ్ళు ఇప్పి ఇప్పటి ఇప్ప హత్లే మూవత్ త్రీ వన్ ఝా త్రీ త్రీ టూ ఝా సిక్స్ త్రీ త్రీ ఝా నైన్ త్రీ ఫోర్ త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్ త్రీ సిక్స్ జా ఎయిటీన్ త్రీ సెవెన్ జా ట్వంటీ త్రీ ఎయిట్ ఫోర్ త్రీ నైన్ జా ట్వంటీ సెవెన్ త్రీ టెన్ జా ఆరు మూరు మూరు ఆర్ల హెంట్ మూరు ఏళ్ళు ఇప్పటి ఇప్పి ఇప్పలా మూవత్తు త్రీ వన్ ఝా త్రీ త్రీ టూ జా సిక్స్ త్రీ త్రీ ఝా నైన్ త్రీ ఫోర్ ఝా ట్వెల్ త్రీ ఫైవ్ ఝా ఫిఫ్టీన్ త్రీ సిక్స్ జా ఎయిటీన్ త్రీ సెవెన్ ఝా ట్వంటీ వన్ త్రీ టూ జా ఎయిట్ ఫోర్ నాలుగు వందల నాలుగు నాలుగు ఎరళ్ల ఇంటున్నాడు నాలుగు నాలుగు హద్నారు నాకైదులు ఇప్పటి నాకు ఆరు ఇప్పటినాలు నాకు ఏళ్ళు ఇప్పటి నాకింట్లో మూత నాలుగు మత్తులో మూవతారు నాలుగు నా కార్ ఇప్పటినాకు నాకు ఏళ్ళు ఇప్పటి నా గంటల మూవతిడు నా కొద్దిలో మూవతారు నాలుగు అట్ల నలభత్ ఫోర్ వన్ ఝా ఫోర్ ఫోర్ టూ ఝా ఎయిట్ ఫోర్ త్రీ ఝా ట్వెల్వ్ ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ ఫోర్ ఫైవ్ జా ట్వంటీ ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోర్ ఫోర్ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఫోర్ ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్ ఫోర్ టెన్ జా ఫార్టీ థ్యాంక్ యూ ఫైవ్ వన్ జా ఫైవ్ ఫైవ్ టూ జా టెన్ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ సిక్స్ జా థర్టీ ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్ ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ ఫైవ్ నైన్ జా ఫోర్టీ ఫైవ్ ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ ఐదు వందల ఐదు ఐదు ఎర్రడ్ హు ఐదు మూర్ల హైదు ఐదు నాక ఇ ఐదు ఐదు ఇప్పదు ఐదు అరే మూవత్ ఐదుళ్ళే మూవత్ ఐదు ఫైవ్ సెవెన్ ఝా థర్టీ ఫైవ్ ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్ ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ ఫైవ్ ఐదు వందలైదు ఐదు ఎరళత్తు ఐదు మూర్లహదు ఐదు నాలుగు ఇప్పుడు ఐదు ఐదు ఇప్పత ఐదు ఆరు మూవత్తు ఐదోళ్ళ మూవైదు ఐదు ఎంట్ల నలవైతు ఐదు ఒత్లు నలవత ఐదు ఆత్లే ఐదు ఫైవ్ ఒన్ ఝా ఫైవ్ ఫైవ్ టూ ఝా టెన్ ఫైవ్ త్రీ ఝా ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ సిక్స్ జా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ ఫైవ్ నైన్ సిక్స్ వన్ జా సిక్స్ సిక్స్ టూ జా ట్వెల్వ్ సిక్స్ త్రీ జా ఎయిటీన్ సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్ సిక్స్ ఫైవ్ జా థర్టీ సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్ సిక్స్ సెవెన్ జా ఫార్టీ టూ సిక్స్ ఎయిట్ జా ఫార్టీ ఎయిట్ సిక్స్ నైన్ జా ఫిఫ్టీ ఫోర్ సిక్స్ టెన్ జా సిక్స్టీ ఆరు వందల ఆరు ఆరు ఏడు నన్నెండు ఆరు మూడు హెండు ఆరు నాలుగు ఇప్పటినాలు ఆరు ఐదుల మూవత్ ఆరు ఆరులో మూవతారు ఆరు ఏళ్ళు నలబతే ఆరు సిక్స్ వన్ జా సిక్స్ సిక్స్ టూ జా ట్వెల్వ్ సిక్స్ త్రీ జా ఎయిటీన్ సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్ సిక్స్ ఫైవ్ జా థర్టీ సిక్స్ సిక్స్ జా థర్టీ సిక్స్ సిక్స్ సెవెన్ జా ఫార్టీ టూ సిక్స్ ఎయిట్ జా ఫార్టీ ఎయిట్ సిక్స్ నైన్ జా ఫిఫ్టీ ఫోర్ సిక్స్ టెన్ జా సిక్స్టీ ఆరు వందల ఆరు ఆరు ఏడు హెండు ఆరు మూడులో పద్ంటు ఆరు నాలుగు ఆరు ఐదులో మూవత్తు ఆరు ఆరులో మూవతారు ఆరు ఏళ్ళు నలభతేడు ఆరు గంటల నలవతింటు ఆరు భోట్ల ఐవత్నాలు ఆరు అట్లా అరవై Six one's are six. Six two's are twelve. Six three's are eighteen. Six four's are twenty-four. Six are thirty. Six are thirty-six. Six, six seven's are forty-two. Six eight's are forty-eight. Six nine's are fifty-four. Six ten's are ಸವೆನ್ ಒನ್ ಝಾ ಸೆವೆನ್ ಸೆವೆನ್ ಟೂ ಝಾ ಫೋರ್ಟೀನ್ ಸೆವೆನ್ ತ್ರೀ ಝಾ ಟ್ವೆಂಟಿ ಒನ್ ಸೆವೆನ್ ಫೋರ್ ಝಾ ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟ್ ಸೆವೆನ್ ಫೈವ್ ಝಾ 7 ಫೈವ್ ಸೆವೆನ್ ಸಿಕ್ಸ್ ಝಾ ಫೋರ್ಟಿ ಟು ಸೆವೆನ್ ಸೆವೆನ್ ಝಾ ಫೋರ್ಟಿ ನೈನ್ ಸೆವೆನ್ ಏಯ್ಟ್ ಜಾ ಫಿಫ್ಟಿ ಸಿಕ್ಸ್ ಸೆವೆನ್ ನೈನ್ ಸಿಕ್ಸ್ಟಿ ತ್ರೀ ಸೆವೆನ್ ಸೆವೆಂಟಿ ಏಳು ಒಂದು ಏಳು ಏಳು ಎರಡು ಹದಿನಾಲ್ಕು ಏಳು ಇಪ್ಪತ್ತೆಂಟು ಏಳು ಮೂವತ್ತೈದು ಏಳು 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 ಐವತ್ತಾರು ಏಳು ಏಳು ಎಪ್ಪತ್ತು సెవెన్ ఒన్ ఝా సెవెన్ సెవెన్ టు ఝా ఫోర్టన్ సెవెన్ త్రీ ఝా ట్వంటీ వన్ సెవెన్ ఫోర్ ఝా ట్వంటీ ఎయిట్ సెవెన్ ఫైవ్ జా తర్టి ఫైవ్ సెవెన్ సిక్స్ ఝా ఫార్టీ సెవెన్ సెవెన్ ఝా ఫార్టీ నైన్ సెవెన్ ఎయిట్ జా ఫిఫ్టీ సిక్స్ సెవెన్ నైన్ ఝా సిక్స్టీ త్రీ సెవెన్ టెన్ ఝా సెవెంటీ ఏళ్ళు వంద ఏళ్ళు ఏళ్ెరళు లద్నాలుకు ఏళ్ళు మూర్ ఇప్పింటు ఏళ్ళైదు థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ ఎయిట్ వన్ ఝా ఎయిట్ ఎయిట్ టు సిక్స్టీన్ ఎయిట్ త్రీ ఝా ట్వంటీ ఫోర్ ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్ ఎయిట్ సెవెన్ ఝా ఫిఫ్టీ సిక్స్ ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్ ఎయిట్ నైన్ జా సెవెంటీ టు ఎయిట్ టెన్ ఝా ఎయిట్ ఎంట వంద ఎంటు ఎంట ఐదు ఎంటర్ నలవత్ ఎంటేళ్ళు एंट लो एंट अल्लाट वन ऐट एू ज़ास्टी एट थ्री जै ट्वेंटी फोर एट फोर ज़ा थर्टी टू जा फोटी एट सिक्स ज़ा फोर्टी एट जा फिफ्टी सिक्स एट ज़ा सिक्टी फोर एट नये ज़ा सेवेंटी टू टेन ज़ा एटी थैंक्स फॉर वॉचिंग प्लीज डू सब्सक्राइब टू माय चैनल నైన్ వన్ ఝా నైన్ నైన్ టు ఎయిటీన్ నైన్ త్రీ ఝా ట్వంటీ సెవెన్ నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్ నైన్ ఫైవ్ జా ఫోర్టీ ఫైవ్ నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్ నైన్ సెవెన్ ఝా సిక్స్టీ త్రీ నైన్ ఎయిట్ జా సెవెంటీ టు నైన్ నైన్ జా ఎయిటీ వన్ నైన్ టెన్ నైంటీ అరవత్మూరు నైన్ వన్ ఝా నైన్ నైన్ టూ ఝా ఎయిటీన్ నైన్ త్రీ ఝా ట్వంటీ సెవెన్ నైన్ ఫోర్ ఝా తర్టీ సిక్స్ నైన్ ఫైవ్ ఝా ఫోర్టీ ఫైవ్ నైన్ సిక్స్ జా ఫిఫ్టీ ఫోర్ నైన్ సెవెన్ ఝా సిక్స్టీ త్రీ నైన్ ఎయిట్ జా సెవెంటీ టు నైన్ నైన్ ఝా ఎయిటీ వన్ నైన్ టెన్ ఝా నైంటీ ఒం ఒం ఒర హెంట్ ఒంత్మూరులో ఇప్పలు మూవతారు ఒవైదు ఒంల ఐవత్నాలు ఒత్తిళ్ళు అరవత్మూరు ఒంటు లభత్త ఒం తొంభూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు మై చానల్ ಹತ್ತರ ಮಗಿಗಳು ಟೆನ್ ಒನ್ ಝಾ ಟೆನ್ ಟೆನ್ ಟೂ ಝಾ ಟ್ವೆಂಟಿ ಟೆನ್ ತ್ರೀ ಝಾ ತರ್ಟಿ ಟೆನ್ ಫೋರ್ ಝಾ ಫಾರ್ಟಿ ಟೆನ್ ಫೈವ್ ಝಾ ಫಿಫ್ಟಿ ಟೆನ್ ಸಿಕ್ಸ್ ಝ ಸಿಕ್ಸ್ಟಿ ಟೆನ್ ಸೆವೆನ್ ಝಾ ಸೆವೆಂಟಿ ಟೆನ್ ಏಯ್ಟ್ ಝ ಏಯ್ಟಿ ಟೆನ್ ನೈನ್ ಝಾ ನೈಂಟಿ ಟೆನ್ ಟೆನ್ ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಹತ್ತ ಒಂದು ಹತ್ತು ಹತ್ತೆರಡು ಇಪ್ಪತ್ತು ಹತ್ಮೂರಲೆ ಮೂವತ್ತು ಹತ್ತ್ನಾಲ್ಕು ನಲ್ವತ್ತು ಹತ್ತೈದಲ ಐವತ್ತು ಹತ್ತಾರು ಅರವತ್ತು ಹತ್ತೇಳು ಎಪ್ಪತ್ತು ಹತ್ತೆಂಟು ಎಂಬತ್ತು ಹತ್ತೊಂಬತ್ತು ತೊಂಬತ್ತು ಹತ್ತ ಹತ್ತಲೆ ನೂರು ಟೆನ್ ಒನ್ ಝಾ ಟೆನ್ ಟೆನ್ ಟೂ ಟ್ವೆಂಟಿ ಟೆನ್ ತ್ರೀ ಝಾ ತರ್ಟಿ టెన్ ఫోర్ జా ఫోర్టీ టెన్ ఫైవ్ జా ఫిఫ్టీ టెన్ సిక్స్ ఝ సిక్స్టీ టెన్ సెవెన్ ఝా సెవెంటీ టెన్ ఎయిట్ జా ఎయిటీ టెన్ నైన్ జా నైంటీ టెన్ టెన్ జా హండ్రెడ్ హా ఒం హో హెర ఇప్పమూర్లే మూవత్ హాల్క నలవత్ హైదు ఐవత్తు హతార్ల అరవత్తు హోళ్ళెత్తు హత్లెంబరు హతంబత్ తొంభత్ హలే నూరు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ హన్నొందర మగి లెవెన్ వన్ ఝా లెవెన్ లెవెన్ టు ఝా ట్వంటీ టూ లెవెన్ త్రీ ఝా తర్టీ త్రీ లెవెన్ ఫోర్ జా ఫార్టీ ఫోర్ లెవెన్ ఫైవ్ ఝా ఫిఫ్టీ ఫైవ్ లెవెన్ సిక్స్ సిక్స్టీ సిక్స్ లెవెన్ సెవెన్ సెవెంటీ సెవెన్ లెవెన్ ఎయిట్ జా ఎయిట్ లెవెన్ నైన్ నైంటీ నైన్ లెవెన్ టెన్ హండ్రెడ్ అండ్ టెన్ హన్న <Sanandai> 55, ఐవత్ 66, హన్నల 77, హన్నొంత ఏళ్ళు ఎప్ప హన్నొంతెంట్లో ఎంపత్ హన్న తొమ్తొంభై హొందు హత్ల నూరా హన్న లెవెన్ వన్ ఝా లెవెన్ లెవెన్ టూ జా ట్వంటీ టూ లెవెన్ త్రీ జా థర్టీ త్రీ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ హెన్నెర మొగ్గి ట్వెల్ వన్ జా ట్వెల్ ట్వల్ టూ ఝా ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ త్రీ ఝా థర్టీ సిక్స్ ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్ ట్వెల్ ఫైవ్ జా సిక్స్టీ ట్వెల్ సిక్స్ జా సెవెంటీ టు ట్వెల్వ్ సెవెన్ ఝా ఎయిటీ ఫోర్ ట్వెల్ ఎయిట్ జా నై సిక్స్ ట్వెల్వ్ నైన్ జా హండ్రెడ్ అండ్ ఎయిట్ ట్వల్వ్ టెన్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ హన్నెందో హెర ఇప్పర్మూర్లే మూవత్ ఆరు హెన్నె నాలు నవత్ హెడ్ ఐదు అరవై హెర్డు ఆరులో ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్ ట్వెల్వ్ టు జా ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ త్రీ జా థర్టీ సిక్స్ ట్వల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్ ట్వల్వ్ ఫైవ్ జా సిక్స్టీ ట్వెల్వ్ సిక్స్ జా సెవెంటీ టూ ట్వెల్వ్ సెవెన్ జా ఎయిటీ ఫోర్ ట్వెల్వ్ ఎయిట్ జా నైంటీ సిక్స్ ట్వెల్వ్ నైన్ జా హండ్రెడ్ అండ్ ఎయిట్ ట్వెల్వ్ టెన్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ అన్నెండు వందలు హెన్నెండు హెడ్ల ఇప్పటినా పన్నెండు మూడో మూవారు అన్నెం నాలుగు నలభై పన్నెండు ఐదు అరవై పన్నెండు ఆరులో ఎప్ప ఏళ్ళు ఎంపత్నాలు పన్నెండు గంటల తొంభై ఆరు ఎడవల నరెంటు అన్నెలు ఇప్పటి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ ಹದಿಮೂರರ ಮಗ್ಗಿಗಳು ತರ್ಟಿನ್ ಒನ್ ಝಾ ತರ್ಟೀನ್ ತರ್ಟೀನ್ ಟೂ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ್ ತರ್ಟೀನ್ ತ್ರೀ ಝಾ ತರ್ಟಿ ನೈನ್ ತರ್ಟೀನ್ ಫೋರ್ ಝಾ ಫಿಫ್ಟಿ ಟು ತರ್ಟೀನ್ ಫೈವ್ ಝಾ ಸಿಕ್ಸ್ಟಿ ಫೈವ್ ತರ್ಟೀನ್ ಸಿಕ್ಸ್ ಝ ಸೆವೆಂಟಿ ಏಯ್ಟ್ ತರ್ಟೀನ್ ಸೆವೆನ್ ಝಾ ನೈಂಟಿ ಒನ್ ತರ್ಟೀನ್ ಏಯ್ಟ್ ಜಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಫೋರ್ ತರ್ಟೀನ್ ನೈನ್ ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಸೆವೆಂಟೀನ್ ತರ್ಟೀನ್ ಟೆನ್ ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ತರ್ಟಿ ಹದಿಮೂರು ಹದಿಮೂರಂದು ಹದಿಮೂರು ಹದಿಮೂರು ಎರಡು ಇಪ್ಪತ್ತಾರು ಹದಿಮೂರು ಮೂರೇ ಮೂವತ್ತೊಂಬತ್ತು ಹದಿಮೂರು ನಾಲ್ಕು ಐವತ್ತೆರಡು ಹದಿಮೂರೈದ್ಲ ಅರವತ್ತೈದು ಹದಿಮೂರಾರಲ್ಲಿ ಎಪ್ಪತ್ತೆಂಟು ಹದಿಮೂರು ಏಳು ತೊಂಬತ್ತೊಂದು ಹದ್ಮೂರೆಂಟಲ್ಲಿ ನೂರ ನಾಲ್ಕು ಹದಿಮೂರು ಒಂಬತ್ತು ನೂರ ಹದಿನೇಳು ಹದಿಮೂರು ಹತ್ತು ನೂರು ಮೂವತ್ತು థర్టీన్ వన్ ఝా తర్టీన్ థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్ థర్టీన్ త్రీ జా థర్టీ నైన్ థర్టీన్ ఫోర్ ఝా ఫిఫ్టీ టూ థర్టీన్ ఫైవ్ జా సిక్స్టీ ఫైవ్ థర్టీన్ సిక్స్ జా సెవెంటీ ఎయిట్ థర్టీన్ సెవెన్ ఝా నైంటీ వన్ థర్టీన్ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ ఫోర్ థర్టీన్ నైన్ ఝా హండ్రెడ్ అండ్ సెవెంటీన్ థర్టీన్ టెన్ జా హ హండ్రెడ్ అండ్ తర్టీ హద్మూర్ హిమూరు హిమూర్డు ఇప్పవెండు హమూరూ ఐదు నవైదు హెంట్ హేళు తొమ్మిది హమూరెంట్లు నూరూరూరూరూర నాకు హువత్వరు హోళు హవర్టు థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ హాల్కర మగీ ఫోర్టీన్ వన్ జా ఫోర్టన్ ఫోర్న్ టువెంటీ ఎయిట్ ఫోర్టీన్ త్రీ జా ఫార్టీ టు ఫోర్టీన్ ఫోర్ జా ఫిఫ్టీ సిక్స్ ఫోర్టీన్ ఫైవ్ జ సెవెంటీ ఫోర్టీన్ సిక్స్ ఎయిటీ ఫోర్ ఫోర్టీన్ సెవెన్ జా నైన్టీ ఎయిట్ ఫోర్టన్ ఎట్ జా హ హండ్రెడ్ అండ్ ట్వల్ ఫోర్టీన్ నైన్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ ఫోర్టీన్ టెన్ జా హ హండ్రెడ్ అండ్ ఫోర్టీ హాల్కొంది హద్నాకు ఇప్ప నలవెండు హనాక్ నావత్వారు హనైదల ఎప్ప నాకారల ఎంప్నాకు తొంభత్ హెంట్లన్నె హొమ్మిరు ఇప్పినాకత్ నూరు నలభై ఫోర్టీన్ వన్ ఝ ఫోర్టీన్ ఫోర్టీన్ టుజా ట్వంటీ ఎయిట్ ఫోర్టీన్ త్రీ జా ఫార్టీ టూ ఫోర్టీన్ ఫోర్జా ఫిఫ్టీ సిక్స్ ఫోర్టీన్ ఫైవ్ జా సెవెంటీ ఫోర్టీన్ సిక్జా ఎయిటీ ఫోర్ ఫోర్టీన్ సెవెన్ జా నైంటీ ఎయిట్ ఫోర్టీన్ ఎయిట్ జా హ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఫోర్టీన్ నైన్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ ఫోర్టీన్ టెన్ జా హ హండ్రెడ్ అండ్ ఫార్టీ హక్కు వందహకు హళ్ళ ఇప్ప నాలుగు హద్నా ఐదు ఆరు హక్కు ఐదులో ఎత్తు హలో ఎంపత్నాలు హనకేళ్ళు తొమ్మింటు హకెంటువరెండు హనాకొందరు ఇప్పినకత్వ నలభై థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ ಹದಿನೈದರ ಮಗಿಗಳು ಫಿಫ್ಟೀನ್ ಒನ್ ಝಾ ಫಿಫ್ಟೀನ್ ಫಿಫ್ಟೀನ್ ಟೂಝಾ ಥರ್ಟಿ ಫಿಫ್ಟೀನ್ ತ್ರೀ ಝಾ ಫಾರ್ಟಿ ಫೈ ಫಿಫ್ಟೀನ್ ಫೋರ್ ಝಾ ಸಿಕ್ಸ್ಟಿ ಫಿಫ್ಟೀನ್ ಫೈವ್ಝಾ ಸೆವೆಂಟಿ ಫೈವ್ ಫಿಫ್ಟೀನ್ ಸಿಕ್ಸ್ ನೈನ್ಟಿ ಫಿಫ್ಟೀನ್ ಸೆವೆನ್ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಫೈವ್ ಫಿಫ್ಟೀನ್ ಏಟ್ಜಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಟ್ವೆಂಟಿ ಫಿಫ್ಟೀನ್ ನೈನ್ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ತರ್ಟಿ ಫೈವ್ ಫಿಫ್ಟೀನ್ ಟೆನ್ಸಾ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಫಿಫ್ಟಿ ಹದಿನೈದು ಒಂದು ಹದಿನೈದು ಹದಿನೈದರೇ ಮೂವತ್ತು ಹದಿನೈದು ಮೂರು ನಾಲ್ಕೈದು ಹದಿನೈದು ನಾಲ್ಕು ಅರವತ್ತು ಹದಿನೈದೈದ್ ಎಪ್ಪತ್ತೈದು ಹದಿನೈದರಲ್ಲಿ ತೊಂಬತ್ತು ಹದಿನೈದು ಏಳು ನೂರ ಐದು ಹದಿನೈದು ಎಂಟು ಇಪ್ಪತ್ತು ಹದಿನೈದು ಒಂಬತ್ತಲೋರ್ ಮೂವತ್ತೈದು ಹದಿನೈದು ಹತ್ತರ ಐವತ್ತು ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టూ ఝా థర్టీ ఫిఫ్టీన్ త్రీ జా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫిఫ్టీన్ ఫైవ్ జా సెవెన్ సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీన్ సిక్స్ జా నైంటీ ఫిఫ్టీన్ సెవెన్ జా హండ్రెడ్ అండ్ ఫైవ్ ఫిఫ్టీన్ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫిఫ్టీన్ నైన్ జా హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీన్ టెన్ జా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ హైదల్ల హైదు హైద ముదులవరహ్ ఎత్తు ఐదు అది తొమ్మిది హైదళ్ళు నూర ఐదు హైదులు ఇప్పుడు అదైలు మువైదు అదైల ఐదు థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ హినారర మగిక్టీన్ వన్ ఝా సిక్స్టీన్ సిక్స్టీన్ టు తర్టీ టు సిక్స్టీన్ త్రీ జా ఫోర్టీ ఎయిట్ సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్ సిక్స్టీన్ ఫైవ్ జా ఎయిటీ సిక్స్టన్ సిక్స్ జా నైంటీ సిక్స్ సిక్స్టీన్ సెవెన్ జా హ హండ్రెడ్ అండ్ ట్వల్ సిక్స్టన్ ఎయిట్ జా హ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎయిట్ సిక్స్టీన్ నైన్ adnara torar roatu సిక్స్టీన్ వన్ జా సిక్స్టీన్ సిక్స్టీన్ టూజా థర్టీ టూ సిక్స్టీన్ త్రీ జా ఫార్టీ ఎయిట్ సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్ సిక్స్టీన్ ఫైవ్ జా ఎయిటీ సిక్స్టీన్ సిక్స్ జా నైన్టీ సిక్స్ సిక్స్టీన్ సెవెన్ జా హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ సిక్స్టీన్ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎయిట్ సిక్స్టీన్ నైన్జా హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ సిక్స్టీన్ టెన్ జా హండ్రెడ్ అండ్ సిక్స్టీ హద్దు వందల మూట హారులు నాలుగు హద్నాలు అరవత్నాలు అదనైల ఎంబదు హలో తొంభత్తారు హనారేళ్ళు రెండో హెంట్లో ఇరవైతేనారొంలో నాలుగునాలు పద్నాలుగులో అరవై థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ హినేర మగిలు హోం హోళ్ళు హినేళ్ళెరే మూవత్నాలు హోళుమూరూర లైవతూ హోళ్ళు నాలుగు అరవై హోదల ఎంభై హ నూరెరడు హినేళ్ళు నూర హెంట్లో మూవత్హత్వరు ఐవత్మూరు హోరు ఎప్పుడు సెవెంటీన్స సెవెంటీన్ సెవెంటీన్ టూ జా తర్టీ ఫోర్ సెవెంటీన్ हद मू ह ऐवतो हदरेट हदर एो हिळूरवार होरव हरवतो सेवन्टीन झा सेवन्टीन सेवन्टीन टू झा तर्टी फोर् सेवन्टी तिरीझाझा फिफ्टी वन सेवन्टी फोर् झा सी एट सेवन्टीन फाईझा एटी फाईव्ह सेवन्टीन सिक्झा ह्रेड अँड टू सेवन्टी सेवन झा ह्रेड अँड नैन्टी सेवटीन एट जा हंडे्रेड अँड थर्टी सिक्स सेवन्टीन झा हड अँड फिफ्टी तिथ्री सेवन टेन जा ह्रेड अँड सेवटी थँक वाचिंग प्लीज डू सबस्क्रेब फर् म वीडोस హెంటర మగీలు ఎయిటీన్ వన్ ఝయటన్ ఎయిటీన్ టూ జా తర్టీ సిక్స్ ఎయిటీన్ త్రీ జా ఫిఫ్టీ ఫోర్ ఎయిటీన్ ఫోర్జా సెవెంటీ టూ ఎయిటీన్ ఫైవ్జా నైన్టీ ఎయిటీన్ సిక్జా హండ్రెడ్ అండ్ ఎయిట్ ఎయిటీన్ సెవెన్ జా హ హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ ఎయిటీన్యట్ జా హ హండ్రెడ్ అండ్ ఫోర్టీ ఫోర్ ఎయిటీన్ నైన్స హండ్రెడ్ అండ్ ఎయిటీన్ 1 ఎయిటీన్ ఎయిటీన్ టూ జా థర్టీ సిక్స్ ఎయిటీన్ త్రీ జా ఫిఫ్టీ ఫోర్ ఎయిటీన్ 90 సెవెంటీ టూ ఎయిటీన్ ఫైవ్ జా నైన్టీ ఎయిటీన్ సిక్స్ జా 18 హండ్రెడ్ అండ్ ఎయిట్ ఎయిటీన్ సెవెన్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ ఎయిటీన్ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ ఎయిటీన్ నైన్ జా హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ ఎయిటీన్ టెన్ జా హండ్రెడ్ అండ్ ఎయిటీ తొంభై ఆరు ఏళ్ళు అరవై థ్యాంక్స్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ తొంభత్తర మగీలు నైన్టీన్ వన్ జా నైంటీ నైన్టీన్ీన్ టూ జ తర్టీ ఎయిట్ నైన్టీన్ త్రీ జా ఫిఫ్టీ సెవెన్ నైన్టీన్ ఫోర్ జా సెవెంటీ సిక్స్ నైన్టీన్ ఫైవ్ జా నైంటీ ఫైవ్ నైన్టీన్ సిక్జా హండ్రెడ్ అండ్ ఫోర్ నైన్టీన్ సెవెన్ జా హండ్రెడ్ అండ్ థర్టీ త్రీ నైంటీన్ ఎయిజ్జా నైన్టీన్ వన్ జా నైంటీన్ నైంటీన్ టూ జా థర్టీ ఎయిట్ నైంటీన్ త్రీ జా ఫిఫ్టీ సెవెన్ నైన్టీన్ ఫోర్ జా సెవెంటీ సిక్స్ నైన్టీన్ ఫైవ్ జా నైంటీ ఫైవ్ నైన్టీన్ సిక్స్ జా హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ నైన్ సెవెన్ జా హండ్రెడ్ అండ్ థర్టీ త్రీ నైన్టీన్ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టూ నైన్టీన్ జా హండ్రెడ్ అండ్ సెవెంటీ వన్ నైన్టీన్ టెన్ జా హండ్రెడ్ అండ్ ఐవత్ తొంభై తొంభై థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ ಇಪ್ಪತ್ತರ ಮಗಿಗಳು ಟ್ವೆಂಟಿ ಒನ್ ಝೆಂಟಿ ಟ್ವೆಂಟಿ ಟೂ ಝ ಫೋರ್ಟಿ ಟ್ವೆಂಟಿ ತ್ರೀ ಝ ಸಿಕ್ಸ್ಟಿ ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ಝ ಏಟಿ ಟ್ವೆಂಟಿ ಫೈವ್ಝಾ ಹಂಡ್ರೆಡ್ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ ಹಂಡ್ರೆಡ್ ಅಂಡ್ ಟ್ವೆಂಟಿ ಟ್ವೆಂಟಿ ಸೆವೆನ್ ಝಝ ಹಂಡ್ ಆ್ಯಂಡ್ ಫೋರ್ಟಿ ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟ್ ಜ ಹಂಡ್ರೆಡ್ ಆ್ಯಂಡ್ ಸಿಕ್ಸ್ಟಿ ಟ್ವೆಂಟಿ ನೈನ್ ಝ ಹಂಡ್ರೆಡ್ ಅಂಡ್ ಏಯ್ಟಿ ಟ್ವೆಂಟ ಟೆನ್ ಜ ಟು ಹಂಡ್ರೆಡ್ ಇಪ್ಪತ್ತೊಂದಲ್ಲಿ ಇಪ್ಪತ್ತು ಇಪ್ಪತ್ತೆರಡು ನಲವತ್ತು ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಅರವತ್ತು ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಎಂಬತ್ತು ಇಪ್ಪತ್ತೈದ್ಲೇ ನೂರು ಇಪ್ಪತ್ತಾರ್ನೂರು ಇಪ್ಪತ್ತು ಇಪ್ಪತ್ತೇಳವ್ರ ನಲವತ್ತು ఇప్పట్లో అరవై ఇప్పటి ఇప్పలే ఇన్నూరు ట్వంటీ ఒన్ జా ట్వంటీ ట్వంటీ టు జా ఫోర్టీవెంటీ త్రీ జా సిక్స్టీ ట్వంటీ ఫోర్ జా ఎయిటీ ట్వంటీ ఫైవ్ జా హండ్రెడ్ ట్వంటీ సిక్స్ జా హండ్రెడ్ అండ్ ట్వంటీ ట్వంటీ సెవెన్ జాట్ వన్ ఫార్టీ ట్వంటీ ఎయిట్ జా హండ్రెడ్ అండ్ సిక్స్టీ ట్వంటీ నైన్ జా హండ్రెడ్ అండ్ ఎయిటీ ట్వంటీ టెన్ హండ్రెడ్ Thanks for watching. Please do subscribe for more videos.